Telugu సినిమాల్లో ఎన్నో మంచి పాత్రలు పోషించిన నటి పావలా శ్యామల గారు ఇప్పుడు ఆర్థిక మరియు ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న mega family hero Sai Dharam Tej ఆవిడికి ఆర్థిక సహాయం చేశారు. ఫోన్లో సాయి ధరమ్ తేజ్ గారితో మాట్లాడుతూ ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్న పావలా శ్యామల గారి ఎమోషనల్ వీడియో మీకోసం.
నమస్కారం సార్. మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకున్నందుకు చాలా చాలా thanks అండి.
అయ్యో భలేవారే, నేను మీకు మాటిచ్చా కదమ్మా, మర్చిపోను.
సార్, మీరు యాక్సిడెంట్ ఇదైనప్పుడు దేవుని ప్రార్థించాము, మీరు బాగుండాలండి.
అయ్యో thanks సంతోషం.
భగవంతుడి దయ వల్ల మీరు మంచివారు కనుక బయటపడ్డారు.
అంత దేవుడి దయమ్మా, అంత దేవుడు.
మీరు గుర్తుపెట్టుకున్నందుకు మేము చాలా కష్టాలు పడ్డాము. హార్ట్లో చెప్పారండి వీళ్ళు.
భలేవారమ్మా, భలేవారు.
అమ్మాయి కాలు ఇరిగింది అమ్మాయికి. చాలా దుఃఖంలో మేము చచ్చిపోదామని నిర్ణయం చేసుకున్నాక మీరు ఫ్రీ పంపించారు.
సంతోషం అమ్మా. అయ్యో ఊరుకోండమ్మా, అట్లాంటి మాట మనం మనకి
లేదండి, మాకు బతికే అవకాశం ప్రాణభిక్ష పెట్టారు అనుకుంటున్నాను.
భలేవారు, అట్లా మాట్లాడమ్మా, నాదేముంది, ఏం కాదమ్మా, మీరు ఊరుకోండి, అలా మాట్లాడమ్మా.
హార్ట్లో హోల్స్ చిరంజీవి గారు 3 లక్షల వరకు ఇచ్చారండి మాకు.
అవును, అయ్యో భలేవారు.
మీకు దేవుడు మీకు గుర్తు చేసి మాకు ఇంకా కొన్నాళ్ళు బతికే అవకాశం ఇచ్చారు.
అయ్యో భలేవారమ్మా, మీరు మొత్తం మీ అందరూ ఇండస్ట్రీలో అందరూ మీకు ఉన్నాం, మీరేం బాధపడకండి.
చాలా చాలా దుఃఖంలో ఉన్నామండి ఇలాంటి సమయంలో మీరు.
ఎందుకమ్మా అట్లేం మీరు బాధపడకండి.
పావలా శ్యామల గారికి సహాయం చేసిన సాయి ధరమ్ తేజ్ గారిని మనందరం కూడా అభినందిద్దాము. ఈ బ్యూటిఫుల్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.